ఇప్పుడు ఈ 2 నెలల ముందు ఓపెన్ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు 2 నెలల నుంచి ప్రతిరోజు మల్లేష్ సార్ కుటుంబం కానీ మా కుటుంబం కానీ ఇక్కడ తిరగడము, పనులు చేయించడం. ఎందుకంటే ఎన్నోసార్లు మీకు చెప్పినాం శివరాత్రి కల్లా ఓపెన్ చేస్తామని. ఆ మాట కట్టుబడి ఉండి శివరాత్రి కల్లా ఓపెన్ చేయడం కొరకు మేము ఎన్ని బాధలు పడినాం మాకు తెలుసు. పైన ఉండి చాలామంది రకరకాల సలహాలు ఇస్తుంటారు, ఏముంది అట్లా చేయొచ్చు కదా, ఆ ఇంటికి అటు తిరగచ్చు కదా. ఈ
అన్నదాన సత్రం, వంశరాజ్ సంబంధించిన అన్నదాన సత్రం సంబంధించినటువంటి కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వంశరాజ యొక్క కులస్తుల యొక్క ఒక అన్నదాన సత్రం ఉండాలనే సంకల్పంతో ఈరోజు ఆ సత్రాన్ని నిర్మాణం చేసుకొని పూర్తి కాకుండా ఒక స్థాయిలో నిర్మాణం చేసిన దాదాపు 12 గదులు ఈరోజు మనలందరూ కలిసి ఉపయోగం కొరకు ఉండడానికి కోసం, దేవస్థానానికి వచ్చినప్పుడు మనకు షెల్టర్ కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం గొప్ప కార్యక్రమం. ఎందుకంటున్నామంటే ఈ కేంద్రం అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన కులస్తులందరినీ ఒక సెంటర్ పాయింట్ ఒక దగ్గర కలిపే కేంద్రంగా ఉపయోగపడుతుంది. దేవుని కార్యక్రమంగా ఉంటూ మనందరం కలిపే కార్యక్రమం కూడా అవుతుందని చెప్పేసి భావిస్తున్నా. అలాగే ఈ కార్యక్రమాన్ని తెలంగాణ సంబంధించినటువంటి నాయకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి మల్లేష్ గారు, అట్లనే మనకు సంబంధించినటువంటి జగదీష్ గారు, రూపా జగదీష్ గారు అందరూ కలిసి ఒక ఐక్యంగా దగ్గర ఉండి ఖచ్చితంగా నిర్మాణం పూర్తి చేయాలన్నప్పుడు మధ్యలో కరోనా టైం వచ్చింది. కరోనా టైం వచ్చినప్పుడు మళ్ళీ ఆగిపోయిన తర్వాత మళ్ళీ డీలా పడుకున్నట్లు మళ్ళీ ఉత్తేజంతో ముందుకు వచ్చి ఈరోజు నిర్మాణం పూర్తి చేసుకొని ఉపయోగంలోకి తీసుకురావడం అనేది గొప్ప విషయం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వంశ సంక్షేమ సంఘం తరఫున వీరందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ రకంగా
కార్యక్రమానికి ఇంకా వాడవాడల వీధి వీధిలో ఈ ప్రపంచ నలుమూలలో ఉన్న వంశరాజ్ సోదరులు, కుటుంబ సభ్యులు ఖచ్చితంగా సహాయం చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. మీరందరూ కూడా సహాయం చేస్తారని చెప్పి మేము ఈ కార్యక్రమం చేపట్టినాము. ఏదో ఇది ఒక మల్లేష్ సార్కో శివరంగ ప్రసాద్ వంశరాజుకో ఇది నిర్ణయం చేయబడినటువంటి కాదు. ఇది మీది, మాది, మనందరిది.
కాబట్టి దీనికి మీ అందరూ కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ పనికి ఎస్పెషల్లీ మా తమ్ముడు జగదీష్ కుమార్ కూడా ఉద్యోగానికి రాజీనామా చేసిన తర్వాత బాగా గ్రామ గ్రామాలు తిరిగి అతను కూడా ఈ సంకల్పాన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే మా అబ్బాయి కూడా ప్రస్తుతం ఈ ట్రెజరర్గా ఉన్నారు. నేను ఉద్యోగ బాధ్యతలు ఉండడం వల్ల నేను నిర్వర్తించలేని పనులని మా బ్రదర్, మా అబ్బాయి ట్రెజరర్గా ఉంటూ I Bharat Bhushan అని చెప్పి అతను కూడా నిర్వర్తించినాడు. I Jagadish Kumar అని మా తమ్ముడు ఇందాక ఇక్కడనే ఉన్నాడు పూజల్లో, మళ్ళీ ఎక్కడికి పోయినాడు, బహుశా అతను కూడా వచ్చి జాయిన్ అవుతారు. ఇదే అండి క్లుప్తంగా మనకు. ఇది మనందరిది, మళ్ళీ ఒకసారి కాదు ఎప్పటికీ చెప్తాం, ఇది మీది మాది మనందరిది. దీన్ని మెయింటైన్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి చేతుల మీద ఉంది. సభ మీద చాలామంది ఉన్నారు, రకరకాలుగా మాట్లాడి.